త్రియరుధిరమయే జగదపగత పాపం స్రపయసి పయసి శమిత భవతాపం కేశవదూత భృగుపతి రూప జయ జగదీశ హరే. కేశవదూత భృగుపతి రూప జయ జగదీశ హరే. ప్రళయాప యోధి జలే ధృతవానసి వేదం వీతవహిత చరిత్రమఖేదం కేశవదూత మీన శరీర జయ జగదీశ హరే. ఏమిటి కత్తి పట్టుకుని ఈ పాటలు ఏంటి అనుకుంటున్నారా? కత్తి ఎందుకో తెలుసా? చాలా మోస్ట్ ఇంపార్టెంట్ డే కాబట్టి. ఏమిటి ఆ మోస్ట్ ఇంపార్టెంట్ డే అంటే, మనం ప్రతి సంవత్సరం బృందావనం వెళ్తాంగా. మరి బృందావనం వెళ్ళినప్పుడల్లా కొంటాం కదా. ఈ సంవత్సరం దాదాపు రెండు లక్షల రూపాయలు, ఒక్క షాపులోనే లక్ష డెబ్బై ఆరు వేలు. అయితే ఇవన్నీ మీ ముందే కోద్దాం అనుకున్నాం, కానీ చిత్తూరులో ప్రోగ్రాం, అందుకని ఒకటి రెండు బాక్సులు కోసేసి కొన్ని మాలలు అవి పట్టుకుపోయి ఇచ్చేసి వచ్చాం. ఇప్పుడు ఇవి కొయ్యకపోతే, వీటిలో ఉన్నవి తీయకపోతే, వాటిని మీకు చూపించకపోతే మాకు మనశ్శాంతి ఉండదు. అందుకని ఈ ఆనందాన్ని మీతో పంచుకోవడానికి, ఇవి కొనేటప్పుడు ఎక్సైట్మెంటే, ఇక్కడ వచ్చి సర్దేటప్పుడు ఎక్సైట్మెంటే, అన్నిటికంటే ఎక్సైట్మెంట్ ఆనందం ఏమిటంటే ఇచ్చేటప్పుడు. టటటడాయ్ బృందావన విహారీ లాల్కి బ్రజ్ ధామ్కి గిరిరాజ్ భగవాన్కి యమునా మాయికి బ్రజ్ ధామ్కి రాధా బాంకి బిహారీ భగవాన్కి లడ్డు గోపాల్ భగవాన్కి నంద మహారాజ్కి యశోదామాయికి
జై, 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 జై,
గిరిరాజ్ గోవర్ధన భగవాన్కి. అబ్బా, గిరిరాజ్ గోవర్ధన్ అంటే గోవర్ధన్లా తయారైంది ఇది.
జై, ఉమ్,
వసుదేవునకు
జై,
దేవకీమాయికి బలరామునకు
జై, జై,
సాందీపని మునికి మధుమంగళనకు శ్రీమతి రాధారాణికి గోవిందా అమ్మ నీరసం వచ్చేస్తుంది.
జై, జై, జై. గోవిందా.
ఇప్పుడు ప్రభు మీరు ఆగండి.
ఉమ్,
యాక్చువల్లీ ఇవి సర్దాలంటే మీరు మీరు మాకు ఖాళీ చేయలేదనుకో మేమేం చేయలేం.
ఉమ్, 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 ఉమ్,
అందుకని మీరు చేసే పెద్ద ఉపకారం ఏంటంటే ఆ కుర్చీ అలా తోసి ఆ ప్లేసుని అక్కడ ఉన్న వాటిని కింద పెట్టేసి నీట్గా ఈ అట్ట చింపి అక్కడ వేసేస్తే ఇవన్నీ అక్కడ షిఫ్ట్ అయిపోతాయి.
ఉమ్, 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 ఉమ్.
ఇంతకీ ఇవేమిటిరా రెడ్డి, నువ్వు రాలేదుగా, ఇందులో ఇది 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 అక్కడ ఉన్నవన్నీ కింద పెట్టాను.
ఆ, ఇది ఇది దీంట్లో
ఏమన్నా కొంచెం బ్యాలెన్సేగా ఉన్నాయి. ఇది ఇందులో ఎక్కువ నాన్ వెజ్ మాలలో.
హ్మ్.
అదేంటి మాలలో కూడా నాన్ వెజ్ ఉంటుందా? <laughs> అంటే మనకి ప్రయాణంలో కలిసే వాళ్ళ అందరూ ప్యూర్ వెజ్లే ఉంటారుగా, అందుకని తులసి కానటువంటివి ఎక్కువ తెచ్చారు. ఎవ్రీ ఇయర్ అంతే. అతను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ప్రకారం, ఏ తులసి హై అంటాడు, ఏ తులసి కమ్ దేదో బాబు అంటారు. ఇవన్నీ ఎందుకు ఇవ్వాలి అంటే ఈ మా ఇది ఎక్కడదే అడగరా రెడ్డి, అడుగు ఎక్కడది?
ఎక్కడిది గురువుగారు అది?
హరిద్వారు. ఎప్పుడు తెచ్చావు? పోయిన ఏడాది కుప్పం మేము వెళ్ళాం కదా, కుప్పం నేను వెళ్ళాను అప్పుడు.
అదే.
ప్రభు అన్నీ ఒక దాంట్లో వేసేయండి.
హరిద్వార్‌లో ఎవరుంటారు గురూజీ?
హరిద్వార్లో గంగరా, గంగ గురునానక్ అంటాడు, గంగా స్నానం ఎలా పరిగెడుతుంది చూసా?
ఆహా! గురునానక్. ఆ! ఆ! గంగా స్నానం. ఆ!
నువ్వు అలా అక్కడ ఆ రాడ్డు పట్టుకో కొట్టిపోతావు. రాడ్డు పట్టుకుంటే అలా నీ ఇలా కూర్చోనేదో,
ఆ! ఆ!
నువ్వు రాడ్డు పట్టుకుంటే ఇలా లాగేద్ది.
ఆ! అమలు ప్రభు దాంట్లో దుంకేనా ప్రభు?
అది ఇంకా తక్కువ.
ఆ!
హరిద్వార్ తక్కువ రా, బదరీరా.
ఆ! బద్రీనాథ్.
జాగ్రత్త జాగ్రత్త, నెమ్మదిగా నెమ్మదిగా నెమ్మదిగా. నేను చెప్పింది ఎక్కడ పెట్టమని నువ్వు అక్కడ పెడుతున్నావు, పోలే ఏదో ఒకటి చూడ.
అవి బాగా బాగా నీట్గా ఉండేట్టు పెట్టి ఇక్కడ ఒకరు ఉంటాడు.
సరే సరే కానీ పర్లే నాన్న. బదరీలో నువ్వు నమ్ము, కింద నుంచి గంగ కింద ఎక్కడ ఉంటుంది, పైన కొండ మించి వెళ్తావా, సౌండ్ పైకి వినపడద్దురా.
హ్మ్. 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 హ్మ్.
నీకు అర్థమవుతుందా?
హ్మ్.
నువ్వు ఒక ఒక ఐదు ఆరు వంద ఒక నీకు ఎట్లా చెప్పడం, ఒక డెబ్బై అంతస్తుల భవనం ఉందండి,
హ్మ్. హ్మ్.
కింద రోడ్డు మీద సౌండ్ నీకు వినపడద్దా?
వినపడదు అస్సలకు.
మరి ఇక్కడ అంత కింద ఉండే గంగ, అంత కింద ఉండే గంగ సౌండు పైకి బస్సుకి వినపడద్దు బస్సు ఆపినప్పుడు.
హ్మ్.
అలాంటి స్పీడ్లో వస్తుంటే ఏంటిది తాళమా అడిపెట్టి పర్లేదు నా అట్ట వెయ్యాలిగా చింపేసి అట్టో లేకపోతే కవరో ఏదో ఒకటి వెయ్యి, కింద ఏది వేస్తావు వెయ్యి, ఎందుకు తిప్పాలా ఏదో ఒకటి.
ఇది తిప్పేసి పైన మార్చిపెట్టారు కదా.
సరే సరే నానా. కాబట్టి అక్కడ అంత స్పీడుగా గంగ వస్తుంటే దాని స్టార్టింగ్ పాయింట్లు కదా బదరి అంటే ఇంచుమించు, అంటే ఎగ్జాక్ట్లీ కాదు కానీ హిమాలయాలు కదా నాన్న.
హ్మ్. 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 హిమాలయాలు.
అలా మంచు కరిగి అలా నీళ్ళు వచ్చేస్తే పాప అమల ప్రభు ఇంకా సంబరం వేసి హే గంగే అందుకేటండి వంకాయ ఇక కాదు రెడ్డి, ఇక వంకాయ పొయ్యిలో పెడితే ఏముంది, పాపం.
హ్మ్. హ్మ్. ఏ యమునే అని ఇటు నీళ్ళకి పోయిండు.
నేనేమో ఎన్నిసార్లు చెప్పినా స్వెటర్ కొనుక్కోమంటే కొనుక్కోలేదు, పనికి వాళ్ళు స్వెటర్ కొనుక్కోకుండా అలా తిరిగాడు నాన్న.
ఓహ్! ఏ యమునే అని ఇటు నీళ్ళకు పోయింటాడు గురూజీ.
ఇలా పాపం అది భయంకరం నాన్న. నేను రూములో స్నానం చేస్తే కరెంట్ లేదు, చలి, ఎట్లా కష్టపడి చేసాం. అవే నీళ్ళు కదా, రూములో అయినా అవే నీళ్ళు, కానీ ఆ గంగ రయ్యమని వెళ్ళిపోతుంటుంది కదా.
హ్మ్.
నువ్వు చెంబుతో తీసుకున్న దానికిను ఇన్ని నీళ్లు కొట్టుకుపోయే దాంట్లో అది కరెంట్ లాగేస్తుంది నాన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవి తులసి మాలలో. సరే, ఇప్పుడు మనం నంద్యాల వెళ్తున్నాం కదా, కొన్ని మాలలు మళ్ళీ కట్ చేద్దాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ముందు సర్దేయండి, నాకు ఇంకా పూజ ఉంది, హారతి ఉంది.
ఈ సింగిల్ మాలలో మూడు మాలలు వస్తాయి గురుగారు, ఇవి మూడు రౌండ్లు వస్తాయి.
ఏమో కత్తి కాదు, పని చేయండి ప్రభు.
ఉమ్,
ఈ పెట్లు ఇదేంటి తిలకం, ఇది రెడ్డి నీకుందా తిలకం?
ఉమ్,
ఉందిగా, వద్దుగా.
ఉమ్,
ఇవి మాకు హోమానికి పనికొస్తాయని తెచ్చాం.
ఉమ్.
దొంగ కర్పూరాలు పూర్వం మాదిరి కాదుగా ఇవన్నీ.
ఉండలే అన్నీ వేసుకున్నాను. ఉమ్,
ఇగో మూలకు పెట్టక మళ్ళీ మాకు అవన్నీ కప్పడిపోతాయి, మాకేమో కనపడవు. ఎప్పుడన్నా హోమానికి దానికి కావాలంటే
ఉమ్, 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 ఉమ్.
కనబడాలి, చూసుకో. కనబడేటట్టు పెట్టు. సో ఇవి తిలకం రెడీగా ఉంటుంది, రెడీమేడ్ తిలకం.
ఆ,
నేను రెండు మూడు పెట్టు, నాకు ఉందనుకో ఆపత్కాలం ఎప్పుడన్నా బయటికి వెళ్ళేవాడిని.
ఉమ్. ఏ, తెలకం నాకు కావాలి గురుగారు, ఇంతకుముందు కూడా అడిగాను
ఓపెన్ చేయి,
గురూజీ నాకు
ఒకసారి.
ఓపెన్ చేయి.
గురూజీ నాకో డౌట్ గురూజీ.
నీకు ఇచ్చావు, నువ్వు కార్లో వదిలేసావు.
గురూజీ నాకో డౌట్. తిలకం దేంతో తయారు చేస్తారు గురూజీ? సున్నంతోనా? దేంతో గురూజీ? ఆ!
మట్టి ఒరిజినల్ నానా,
ఆ!
ఉమ్. ప్రసిద్ధులే.
అదులు కాదు నానా, వాడటం ఏముండదు మీ మొహం.
ఏమేమి వాడతారు గురూజీ? ఆ!
గోపి తలాబ్ అని ఓ ప్లేస్ ఉంటుంది ద్వారక దగ్గర.
ఆ! హ్మ్. హ్మ్.
తలాబ్ అంటే సరస్సు నానా.
హ్మ్.
ఆ మట్టి చెరువు గట్టుకు మట్టి ఉంటుందా, మన మట్టిలా కాకుండా ఇది ఇదే అది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అన్ని ముద్దలు చేసి అమ్ముతుంటారు.
ఉమ్,
ఇగో ఇప్పుడు పెట్టుకున్నానా, ఆ చెరువు నిండా అదే ఉంటుంది.
హ్మ్.
ఉమ్.
చెరువు అంతా ఇదే మట్టే నాన్న జస్ట్.
హ్మ్.
కాబట్టి ఇలా ఎందుకుంది అంటే
హ్మ్.
చల్లగా.
ఇలా ఎందుకుంది అంటే గోపికలు ఈ కృష్ణుడి భార్యలందరూ వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడికి? అర్జునుడు తీసుకెళ్తున్నాడు హస్తినాపురానికి తీసుకెళ్తు.
హ్మ్. హ్మ్.
సౌండ్ చేయకు, సౌండ్ చేయకు, అదే ఇంగిత.
హ్మ్.
వెళ్తుంటే దారిలో ఆటవికుడు వచ్చాడు. ఈ ఆటవికుడు వాళ్ళని మీరు మమ్మల్ని పెళ్లి చేసుకోండి అన్నారు. మేము కృష్ణుడు భార్యలు అన్నారు. అయినా సరే మమ్మల్ని పెళ్లి చేసుకోండి అన్నారు. అర్జునుడు బాణం వేద్దామంటే మంత్రం గుర్తు రావట్లే. చివరికి ఆ కర్ర మామూలు కర్రను వాడినట్టుగా ఈ దీన్ని ఏమంటారు,
హ్మ్.
గాండీవంతో కొట్టడానికి వెళ్ళాడు, అది కూడా లాగేసుకున్నారు.
హ్మ్.
అర్జునుడు ఇంటికి వచ్చి ధర్మరాజు దగ్గర చాలా బాధపడుతూ చెప్తాడు, అన్నయ్య ఏం చేయలేకపోయాను నేను, మన నెచ్చెలి మన చెలికాడు కృష్ణుడు స్వధామానికి వెళ్ళిపోయాడు, వాళ్ళందరినీ తీసుకొస్తుంటే ఇలా అటాక్ చేశారు, అయితే నా బలమంతా, నా పాండిత్యం, నా మంత్రం, నా ధనుస్ విద్య ఇది ఏది కాదు అన్నయ్య, అదంతా ఆయన ఉండబట్టి మనం చేసాం, ఆయన వెళ్ళిపోతేనే పవర్ అంతా వెళ్ళిపోయింది అంటాడు. సరే, ఇంతకీ పాయింట్ ఏమిటి? ఈ ఆటవికులంతా వాళ్ళు పెళ్లి చేసుకోవాలంటారు. ఇది కృష్ణుడు ఆటవికులు కృష్ణుని భార్యల్ని అంటే వీళ్ళు అంటారు, సరే మరి మేము స్నానం చేసి వస్తాం అంటారు అని పెద్ద సరస్సు, వీళ్ళందరూ అందులో దూకారు.
చెంచోళ్ళు. చెంచోళ్ళు కదా! హ్మ్. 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 హ్మ్.
అదే ఇది వాళ్ళ శరీరాలు, గోపి తలాపు వారి శరీరాల నుంచి వచ్చినటువంటిదే.
హుహు.
అందుకనే పెట్టుకున్నప్పుడు చల్లగా ఉంటుంది.
ఇంగ మట్టయిపోయింది కదా గురూజీ. గోపీచందనం అయిపోయింది.
గోపిచంద్. అయితే ఇక్కడ విషయం ఏంటి, అలా అందులో మొలగ్గానే ఇంకోటి కూడా వినాలి మరి, అలా మొలగ్గానే వాళ్ళందరూ దూకారు కదా, వాళ్ళంతా అంతకుముందు ఎవరు?
హ్మ్. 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 హ్మ్.
కృష్ణుడి భార్యలంతా ఎవరు అంతకుముందు రామాయణంలో
గోపిచంద్.
హ్మ్.
రాములు వారిని అడిగిన ఋషులు, స్వామి మీతో ఉంటామన్నారు, మీ భార్యలుగా ఉంటామన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఆవిడ ఊరుకోదు, సింగిల్ డిజిట్ ఇప్పుడు, మీరు నాతో ఉండదలిస్తే సంబంధ అభిధేయ ప్రయోజన.
హ్మ్.
భగవంతుడితో రిలేషన్ అనేది ఐదు రకాలు: శాంతరస, మాధుర్య రస, వాత్సల్య రస, ఇలా ఐదు రసాలు. ఈ మాధుర్యం అనేది భర్త భార్య ఆ రిలేషన్ హైయెస్ట్ టాప్ మోస్ట్ రస. రామచంద్రమూర్తి అన్నారు ఈ జ ఈ అవతారంలో లేదన్నారు. ఈ ఋషులందరూ వెయిట్ చేశారు. వాళ్ళంతా రాజకుమార్తెలుగా పుట్టారు. వాళ్ళందరూ వాడు ఎత్తుకుపోయాడు, వాడి పేరు నరకాసురుడు. స్వామివారు విడిపించారు, భార్యలుగా చేసుకున్నారు. తర్వాత మరి ఏదో విధంగా ఎండ్ చేయాలి కదా. ఇప్పుడు కృష్ణుడు వైకుంఠానికి వెళ్ళిపోయాడు, వీళ్ళందరినీ తీసుకొస్తున్నాడు అర్జునుడు. వీళ్ళంతా వాళ్ళు అటాక్ చేస్తే చెరువు చెరువులో దూకారు. ఈ దూకిన వాళ్ళు ఈ దూకిన వాళ్ళంతా గడ్డాల మేసాలతో నడుచుకు వెళ్ళిపోయారు. ఇప్పుడు వీడిని ఎలా ఎరిగిందా?
ఆ! ఆ! అర్థమైంది.
ఇప్పుడు రెడ్డిని ఎలా యాపిల్ కావాలన్నా
అర్థమైంది గురూజీ. అర్థమైంది గురూజీ. అర్థమైంది గురూజీ. ఆ నీళ్ళలో దుంకింది కూడా ఋషులు, మునులు అయిపోయింది.
అయిపోయారు.
యథాస్థితిగా అయిపోయింది.
వీడికి యాపిల్ ఇస్తానని చెప్పి ఇదిగో యాపిల్ అంటే ఇక్కడ ఇది కనబడినప్పుడు యాపిల్ అనా, ఇది తీసిస్తేనేమో గొడుగుత్తే.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. ఆ!
ఈ గొడుగు ఎవరు గిఫ్ట్ ఇచ్చారు,
ఆ!
ఆ.
మనం పిడుగు, మనకిచ్చింది గొడుగు నానా. సో విషయం ఏంటంటే వాళ్ళంతా గడ్డాలు మీసాలు తెలిపితే రే ఏరా ఎక్కడా ఈ ఆడవాళ్ళు ఎవరు లేరే అనుకున్నారు వాళ్ళు. సో ఆ గోపి తల వారు దూకినటువంటి వారు మునిగినటువంటి చెరువు నుంచి వచ్చారు. ఈ ఇది నేను యాక్చువల్గా ఇది వాసన వస్తుంది, వాళ్ళు అవి సెంటు కలుపుతారు. నేను ఒరిజినల్నే ఇష్టపడతాను, ఎందుకంటే ఇది స్మెల్ అది బాగుంటుంది, కానీ ఇది ఉన్నట్టు ఇది ఉండదు.
హ్మ్.
ఆహా.
అది కలుపుతారు కదా సెంటు ఏదో, అందువల్ల అది రాలిపోతుంది.
ఆ, ఆ, ఆహా.
మీరు ఎన్ని కావాలంటే అది తీసుకోండి, పక్కన పెట్టుకోండి.
ఆ. ఉమ్, ఉమ్,
మీరు పెట్టుకున్నది గురూజీ ఒరిజినలా?
నేను ఒక్కడిది ఇది అదే వీళ్ళు ఇందులో కెమికల్ లిక్విడ్ కలుపుతారు కదా నాన్న, మరి ఇందు ఉత్త రాయి కదా నాన్న, ఇది రాయి నీళ్ళు వేస్తాం అంతే.
హ్మ్. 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 హ్మ్.
నాన్న సర్దేండి సర్దేండి సర్దేండి,
ఉమ్.
నాకోటి ఇయ్యండి గురూజీ రాయింటే.
ఇప్పుడే పెట్టు. రాయి కావాలా?
హ్మ్.
రాయి అక్కడ మీ రూమ్లో ఉంది, మీ రూమ్లో ఉందన్న, సంచిలో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నువ్వు పెట్టాలి,
ఆ.
పెట్టండి, ఓ పక్కనే ఉండాలి ఒకదాని మీద ఒకటి.
అదే అలా మనకు కనిపించేట్టుగా ఒకటి, దాని వెనక ఒకటి, అన్ని వెనకుంటే కనిపించకూడదు కదా.
గురూజీ ఆ మాలలో పేరేముంటది గురు? ఆ మాల బిళ్ళల మీద పేరుంటది కదా! రాధా అని, రామకృష్ణ అని.
ఇదా ఒకదాని ఎక్కువ రాదే ఉంటుంది.
హ్మ్.
కొన్నిటి మీద దీని మీద శివుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు, హనుమంతుడు, ఇలా.
హ్మ్. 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 <chuckles> నేనక్కడ చెప్పడం మర్చిపోయాను గురూజీ. ఆ పెట్టెల మీద యేసు గూడా వచ్చిండు గురూజీ.
ఏం చెప్పి అది చెప్పాడు అంటే ప్యాకింగ్ పెట్టింది కదా, ఏవో వస్తుంటాయి.
ఆ!
మా ఆవిడ మర్చిపోకుండా చెప్పు, మళ్ళీ గురుగారు వేరే వాళ్ళు పాయింట్ అవుట్ చేయకూడదు అని చెప్పి.
అంటే బృందావనం కదా. సరే మనం ఎవరన్నా పెద్దవాళ్ళకి ఇవ్వాలి ఇవి. రైట్, ఈ సర్దేండి, ఇది ఒకటి పక్కన పెట్టేద్దాం, వాళ్ళు వాళ్ళకి ఇద్దాం. మనం రాస్తుంటాం కదా సెంటు, ఓ బాక్స్ పెట్టిపోదాం.
ఆ! సెంటు గురూజీ.
ఓకే, ఇవన్నీ సర్దేయండి.
గుండు సెంటా గురూజీ? గుండులాగా వస్తది రుద్దుతుంటే. ఆ!
అందరికీ ఇస్తాం కదా.
అహా! అది హ్మ్, అది తీసి పూస్తారు కదా! బ్రష్‌లాగా రాకుండా గుండు సెంటు కదా!
అవును అవును అవును, బ్రష్ టైప్ కాదు ఇవన్నీ చాలా ఈ
హ్మ్. హ్మ్. ఆ! గుండు టైపు గురూజీ.
ఇవన్నీ ఎందుకు ఇస్తామంటే ఇది ఎక్కడిదే అని అడిగినప్పుడు నేను హరిద్వార్ వెళ్ళామా మనం, బద్రీనాథ్ వెళ్ళామా, మహాభారతంలోకి వెళ్ళామా, భాగవతంలోకి వెళ్ళామా, దీని దగ్గరికి వెళ్తే అన్ని దగ్గరకు వెళ్ళాం, అవునా?
హ్మ్. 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 హ్మ్.
అలా భగవంతుని గుర్తు, ఒరే బాగుందిరా మెల్లో డాలరు ఎక్కడిది, స్వామి ఇచ్చాడురా, యాడి నుంచి, బృందావనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ప్రతి ఒక్కరూ బృందావనాన్ని స్మరించడం కోసం ఇవి ఇస్తున్నాం.
హ్మ్.
ఇవి పిల్లలు చేసే మాల. ఇందాక పిల్ల పిల్లలకి ఇచ్చే కదా అక్కడ, అదే ఇరవై ఏడు పూసలు ఉండేవి,
హ్మ్. హ్మ్. చిన్న మాల.
ఇరవై ఏడు. రైట్ రైట్. గోవింద జయ జయ గోపాల జయ జయ గోవింద జయ జయ గోపాల జయ జయ రాధా.
గురూజీ ఆ నల్ల పూసలు గూడా జపం చేసేయా గురూజీ ఈ నల్ల పూసలు?
కాదు నాన్న, నీ మెల్లోకి మెల్లోకి మెల్లోకి
హ్మ్. హుహు. హ్మ్.
గోవింద జయ జయ గోపాల. ఇదేం చెప్పు,
అయి ఈ గురూజీ కాయలు వస్తాయి, కాయలు కాయలు
నువ్వు చెప్పలేవు. ఆహా, అది నువ్వు
ఆ నల్ల పూసలు ఉన్నాయి కదా గురూజీ.
పద్మ పద్మమాల అనుకుంటున్నావు నువ్వు కదా, అది పద్మం, ఇది పద్మం కాదు.
ఆ, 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 ఆ,
ఏం చెప్పరా పాడమన్నా?
ఉమ్,
జయ మాధవ మదన మురారి రాధే శ్యామ శ్యామ శ్యామ్, జై కేశవ కలిమల హారి రాధే శ్యామ శ్యామ శ్యామ్, గల్లమే వై జయంతిమాల శ్యామ శ్యామ శ్యామ్.
ఉమ్. శ్యామసుందర గురూజీ. ఆ,
ఏంటిది?
జయంతిమాల, వైజయంతిమాల.
వై
వైజయంతిమాల అంటే ఏమను గురూజీ? వైజయంతిమాల.
వైజయంతి అనేది ఒక ఒక సంథింగ్ చెట్టు అని అనుకుంటున్నాను.
ఉమ్.
నాన్న నాన్న thank you thank you నాన్న. నీరసం వచ్చేస్తుంది, ఇంకా పూజ చేసుకోవాలి. పెట్టండి నాన్న. ఒక పెట్టెని సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసాం. శ్రీ బృందావన విహారీ లాలికి బంద్ చేయి, క్లోజ్.
జై.